పెట్టారు దేశవ్యాప్తంగా పదో తరగతి చదివే సమయంలో పదో తరగతి ఎగ్జామ్స్ ఏదైతుందో అందరికీ లైఫ్లో ఒక మైల్ స్టోన్ కనుక పరీక్ష రాసే ముందు వాళ్ళలో ఉండే భయాన్ని పోగొట్టడానికి స్వయంగా ప్రధానమంత్రి విద్యార్థుల దగ్గరికి వచ్చి అనేక రకాల కార్యక్రమాలు చేసి ఏ విధంగా సులువుగా ఆనందంగా పరీక్ష రాస్తే మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని ఆయన తెలియజేయడం జరుగుతుంది ఆ విధంగా అనేక రకాల గేమ్స్ని కూడా కండక్ట్ చేసి మొత్తం దేశవ్యాప్తంగా ఒక నూతన వరవడిని ప్రధానమంత్రి తీసుకురావటం జరిగింది ఆ విధంగానే పీవీజీ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే అందరి జీవితాల్లో ఈ యొక్క ఎంసెట్ అనేది ఐఐటి జేఈ అనేది కూడా చాలా ముఖ్యమైన పరీక్ష పరీక్షకు ఎంత మనం కష్టపడి ప్రిపేర్ అవుతామో పరీక్ష రాసే సమయంలో అనేక రకాల భావోద్రేకాలకు లోన్ అవుతాం ఇంట్లో ఉండే ఒత్తిడి పరిగెడుతూ నేను పూర్తిగా ప్రిపేర్ అయ్యాను లేదు కొన్ని వదిలేశాను వాటి మీద భయంతో వచ్చినవి కూడా మర్చిపోతారు కనుక ఆ భయాన్ని దూరం చేసుకోవటం అలాగే పరీక్ష సరిగ్గా రాయకపోతే వాళ్ళు ఆత్మహత్య చేసుకునే విధంగా కూడా కొంత తయారవుతుంది కనుక వీటన్నిటిని కూడా దీంట్లో పొందుపరిచి ఎవరికి కూడా ఈ యొక్క ఫోబియా ఏదైతుందో పరీక్ష రాయాలి అనుకునే ఫోబియా నుంచి దూరం చేసే ఒక కార్యక్రమాన్ని ఏదైతే డిజిటల్ ప్లాట్ఫామ్ ఉందో అందరు కూడా చేతి రాస్తారు కానీ డిజిటల్ ప్లాట్ఫామ్లో ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలి ఏ విధంగా వాళ్ళకి క్వశ్చన్ వస్తే క్వశ్చన్ ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనేది కూడా కొంత స్క్రీన్ ఫోబియా కూడా ఉంటుంది ఆ విధంగా దాన్ని కూడా పోగొట్టే విధంగా ఈ ఏవైతే సెంటర్స్ ఉన్నాయో డిజిటల్ జోన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఈ పరీక్ష నిర్వహించడం ద్వారా విద్యార్థులకు మరింత ఉత్సాహాన్ని ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొవాలి ఎవరైతే మంచి మార్క్స్ వస్తే వాళ్ళకి ప్రైజ్లు కూడా ఇవ్వాలనుకున్నారు కనుక నేను ఈ పీవీజీ చారిటబుల్ ట్రస్ట్ మన వెంకట్ని అలాగే ఎల్ఏన్ సతీష్ గారిని ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తూ రాబో కాలంలో ఇటువంటి మరింతగా చేసి విద్యార్థులను ఉత్సాహపరిచి మంచిగా పరీక్ష రాసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను